హాయ్ అండి, welcome to our channel. Ego mummy రాళ్ళు ఆడుకో ఆడుకో. ఏం చెప్తాను? లారీలో మంచిగా జర కొడతారు రాళ్ళు, మంచిగా సూట్ అయింది డ్రమ్ టక్ దానికి. అగో ఆరని కూడా ఇస్తుంది బండి. నువ్వు ఏ అవసరమే లేదురా మిన్ను లారీకి. ఆరని బయట కొడితే సరిపోతుంది మనకు. ఆడుకో ఆడుకో. ఊసిపోయిందా? లోడ్ అయ్యి లోడ్ అయ్యి. ఈ చింతపండు అయితే ఇప్పుడు ఎండలో పెట్టాలి. ఇగో ఎండలు ఎందుకు పెట్టాలంటే ఇక మనం ఎప్పుడైనా స్టాకు సంవత్సరం దాకా ఉంచుకుంటాం కాబట్టి పురుగు పట్టకుండా ఉంటుంది అట ఎండలో పెడితే. మళ్ళీ ఇట్లా నల్లగా కూడా కాదు, ఇగో ఇట్నే ఇది ఎట్లున్నదో అట్నే ఉంటుంది అన్నట్టు. ఇక ఇట్లా ఎండలో పెట్టమని అయితే ఇక మా అమ్మ అయితే చెప్పింది. ఇక ఎండ పెట్టాలి దీన్ని, కానీ ఎండ పెట్టనీకైతే ప్లేస్ అయితే లేదు. ఇగో ఇట్లా చాటలు అయితే పెట్టిన. ఇక ఈ చాటలు పెట్టిన దాన్ని ఇక బయట చేరేసి అయితే ఎండలో పెట్టాలి. ఇగో పాపం రోజు మా చిన్న అయితే స్కూల్ నుండి రాగానే రోజు వాంతికత్తాంది వాంతికత్తాంది అంటాడు. రోజుకి ఏదో ఒకటి టిఫిన్ అది స్నాక్స్ లెక్క కూడా పెడతాను, బిస్కెట్ ప్యాకెట్ అన్నా ఏదన్నా కారా అన్నా ఏదో ఒకటి పెడతానా. అయినా కూడా పాపం కడుపు నొస్తుంది అంటాడు, వాంతికి వచ్చినట్టు కళ్ళు తిరిగినట్టు అవుతుంది అంటాడు. ఒక 12 గంటల దాకా పెట్టినా మంచిగా ఉండు. స్కూల్ ఎగ్జామ్ అయిపోగానే ఇంటికి పంపించినా బాగుండు. మళ్ళీ వీళ్ళకి ఈయన ఏది తినడు అసలు, ఏం తినడు. పొద్దున కూడా 2-3 బుక్కలు తింటాడు, కథం హడావిడిగా పోతాడు. అందుకే అట్లా అవుతుంది కదా నీకు. మరి తినిపోతే అయిపోతుంది కదా. ఇగో ఇప్పుడు కూడా కళ్ళు తిరుగుతున్నాయి అంటే కాసేపు పడుకోబెట్టినా. ఇక ఇప్పుడు నీకు కూడా తిరుగుతున్నాయా కళ్ళు? నీకేం తిరుగుతున్నాయి? నువ్వు ఇంట్లోనే ఉండబడుతుంది, ఎందుకు తిరుగుతాయి? ఇక ఇప్పుడైతే అన్నం తినబెడతా. అన్నం తిన్నాక ఎట్లుంటుందో అడుగుదాం. ఇగో ఇప్పుడు ఇక్కడ ఉన్న పూలు అయితే తెంపుకుంటా నేను. ఇక మా ఇల్లు ప్లాస్టింగ్ చేయడం వల్లనైతే మొత్తం ఇంట్లో సామాన్ అయితే సిమెంట్ తోటి నిండిపోయింది. ఇక డ్రెస్సింగ్ టేబుల్ అయితే మొత్తమే ఖరాబ్ అయిపోయింది. ఇక కొంచెం సిమెంట్ అంతా వదలాలని నీళ్ళతోటి అయితే కడుగుతాను. ఈ ఎండకు కొంచెం ఆరుతుందని అట్లా నీట్గా అయితే నీళ్ళు అయితే పోసిన.
చెట్టు నిండా కనకాంబరాల పూలు పూసినాయి చూడండి. ఇక మా చిన్నుకైతే 2 రోజుల నుంచి వాంతికి వస్తుంది అంటాడు, తలనొస్తుంది అంటాడు. ఎండకు అనే స్కూల్లో బస్సు అటు ఇటు అది బస్సులో తిరుగుడు అంత జర్నీ చేసుడు ఆయనకు కొంచెం పడతలేదు అది. ఇక అందుకే 2 రోజుల నుంచి డల్లుగా ఉంటాడు. ఇవాళనైతే ఎఫెక్ట్ ఇచ్చింది, ఇక జ్వరం బాగా వచ్చింది. ఇక మాకు దగ్గరున్న ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర పోయి అయితే ఇంజక్షన్ వేయించి సిరప్లు అయితే తెచ్చినాము. ఇంతకుముందు వీడియో స్టార్టింగ్లో అయితే మా బాబుకు జ్వరం వస్తుంది, కళ్ళు తిరుగుతూనే అంత తలనొస్తుంది, కడుపు నొస్తుందని ఇవైతే కారణాలు అయితే చెప్పిండు. అది బస్సు పడకపోవడం వల్ల ఎండనైతే 4-5 రోజులు మాత్రం బాగా కొట్టింది. ఇక మళ్ళీ నెక్స్ట్ డేనే ఆయనకైతే జ్వరం అయితే వచ్చింది, బాగా కడుపు నొప్పి లేచి జ్వరం అయితే వచ్చింది. దగ్గరలో ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి అయితే తీసుకెళ్తే ఇంజక్షన్ వేసి సిరప్లు అయితే ఇచ్చిండు. ఇక నవ్వుతాండు, ఇక సిరప్లు పోసుకో అంటే నవ్వుతాండు. మా చిన్న బాబు ఏమో పోసుకో అన్నయ్య పోసుకో, సిరప్లు పోసుకో అని చూపెడతాండు ఆయనకు. పిల్లలు ఎంత అల్లరి చేసినా భరించగలుగుతాం, కానీ కొంచెం వాళ్ళకి జ్వరం వచ్చినా, వాంతులైనా, మోషన్స్ అయినా, ఏదైనా ఏదో ఒకటి వాళ్ళు నలతగా ఉంటే మాత్రం భరించలేము, అట్లే అనిపిస్తుంది. ఇక పొద్దున్న నుంచి డల్లు డల్లుగా ఉంటాను, నాకు మంచిగా అనిపిస్తుంది అసలే. అయినా కూడా గుడికి పోయినాం, అయినా మళ్ళీ పోయొచ్చినాక కూడా డల్లుగా ఉండి పడుకున్నాడు. ఇక మంచిగా అనిపించలేదు నాకు. జ్వరం వచ్చి చెప్తలేడు అసలు, ఆయన ఇంజక్షన్ వేస్తారేమో అనే భయానికి చెప్తలేడు. అయినా కూడా ఇక బతిలాడి బుదరగిచ్చి అయితే డాక్టర్ దగ్గర తీసుకుపోయినాం. ఓ ఇంజక్షన్ వేసిండు, ఇక సిరప్లు అయితే ఇచ్చిండు. తగ్గుతుంది ఏం కాదు. రేపైతే ఎగ్జామ్ లేదట, ఇంటి దగ్గరనే ఉంచుకుంటాం ఇక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.